నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastava ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుని ఫిర్యాదులు స్వీకరించారు. పీజీఆర్ఎస్ కు మొత్తం నాలుగు వందల తొమ్మిది ఫిర్యాదులు అందాయని అధికారులు నిర్ణీత గడువులోపు వాటిని పరిష్కరించాలని ఆదేశించారు. ఇందులో భాగంగా తుఫాను కారణంగా నష్టపోయిన తమను ఆదుకోవాలని కౌలు రైతులు, మంగళగిరి తెనాలి రహదారి విస్తరణ ఆపాలని చేనేత కార్మికులు, ప్రజలు కలెక్టర్కు అర్జీలు సమర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా, అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి. యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గుర్తింపు కార్డు ఇవ్వాలి. యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గుర్తింపు కార్డు ఇవ్వాలి. ఇళ్ల మంగళగిరి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలకు అప్లికేషన్ పెట్టిన వారందరికీ రసీదులు ఇవ్వాలి.
చాలా ప్రమాదమైనటువంటిది. అది దాదాపు ఎనభై గ్రామాల్లో ఉంటుంది, పది మండలాల్లో ఉంది, ఆరు నియోజకవర్గాల్లో ఉంది. ఇది ఇంతవరకు కూడా ఏ గవర్నమెంట్ కూడా పూర్తిగా దాన్ని బాగు చేసినటువంటి లేదు. ఎప్పుడో చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా పొన్నూరు, బాపట్ల, చీరాల, నందిపాడు, చిలకలూరిపేట అన్ని చోట్ల నల్లమడ ప్రాంతం బంద్ చేస్తే అప్పుడు ఆయన నాలుగు కోట్లు చేస్తే కొంచెం బాగు చేశారు. తర్వాత చేయటం అనేది లేదు. ఎనిమిది కమిటీలు మాత్రం అపాయింట్ చేశారు. ఇంజనీర్ల కమిటీలు, మామూలుగా పొలిటికల్ కాదు. ఎనిమిది కమిటీలు కూడా దాన్ని డెవలప్ చేయాలా, ఐదు వందలు సివిఆర్లు చేయాలా, ఇది చాలా పెద్ద సమస్య, బుడమేరు తమ్మిలేరు వరదలు ఉన్నటువంటి సమస్య ఇది, ఇది బాగు చేయాలని చెప్పి ఎనిమిది కమిటీలు ఏకగ్రీవంగా చెప్పినాయి. అయినా కానీ ఇంతవరకు ప్రభుత్వం పూనుకోలేదు. పంతొమ్మిది వందల రెండు వేల ఆరులో ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు కూడా ముఖ్యమంత్రిగా ఉండి కాకుమాను గ్రామంలో అనౌన్స్ చేశాడు, మేము చేయబోతున్నాం అని చెప్పేసి. ఇంతవరకు చేసినటువంటి లేదు, రూపాయి ఇవ్వలేదు. అట్లానే ఇట్లా ఈ విధంగా వరద రావటం, గళ్ళు పట్టడం, ఆ గళ్ళు ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత పోవటం, లేకపోతే వరద వచ్చినప్పుడు పులిహార పొట్లాలు ఇవ్వటం, లేకపోతే ఏదైనా మీకు చేస్తామని చెప్పి వాగ్దానాలు ఇచ్చి అందరు మంత్రులకు, మేము కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చాడు, పడవలో వెళ్ళాడు జిల్లెళ్ళమూడి గ్రామానికి, ఇట్లా అప్పుడు గొడవ చేయటం తప్పితే తర్వాత దీని గురించి అన్నిసార్లు రిమైండ్ చేస్తున్నా కానీ పట్టించుకునేటువంటి
మొన్న ఎంపీ గారు మీకు చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు.
చేయనన్నటువంటి మహానుభావుడు ఎవరు లేరు సార్ ఇంతవరకు. నాకు తెలిసి నేను ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా, అంతకుముందు పనిచేసిన వాళ్ళ కాగితాలు హిస్టరీలు ఉన్నాయి. చెయ్యను అన్నటువంటి మహానుభావుడు ఎవడు లేడు ఇంతవరకు కనిపెట్టాలి. చెయ్యను అందరూ చేస్తామంటున్నారు, డబ్బులు రూపాయి ఇవ్వాలి కదా. అక్కడ పంతొమ్మిది రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశాడు, నా దగ్గర కటింగ్ ఉంది, ఆ కాగితం చూపిస్తా. మరి ఇంతవరకు చేయలేదు కదా, చేయొద్దని ఎవరు అంటలా, ఎవరు అంటారు. ఆయన చెప్పాడు, కిరణ్ కుమార్ రెడ్డి చెప్పాడు, రోసీ చెప్పాడు, నేను పర్సనల్గా మాట్లాడినటువంటి రాజ రాజశేఖర్ రెడ్డి గారు చెప్పాడు, చేయనటువంటి మినిస్టర్ లేడు, చీఫ్ మినిస్టర్ లేడు, అందరూ చేస్తామంటున్నారు. కానీ కావాల్సింది ఏంటంటే ఆచరణలో చేసినటువంటి వాళ్ళు కావాలా, చేసి సమస్యని శాశ్వత పరిష్కారం చేయాలా అనేది మా కోరిక.
కౌలు రైతుల సమస్యల మీద Guntur జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. ఇటీవల తుఫాన్ వచ్చింది. జిల్లా వ్యాప్తంగా వరి, పత్తి, మిర్చి ఈ మూడు పంటలు ప్రధానంగా ఉద్యాన పంటలు, కూరగాయలు, ఆకుకూరలు ఇట్లాంటి పంటలు కూడా బాగా దెబ్బతిన్నాయి. పసుపు ఇవన్నీ దెబ్బతిన్నాయి. మేము కోరేది ఏంటంటే వరికి ఇప్పటికీ ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టారు, పత్తికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు, అదేవిధంగా మిర్చికి నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. వరి అయితే గతంలో రెండుసార్లు వేశారు, ఇప్పుడు మూడోసారి. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఇక రైతు మొత్తం పంట అంతా నష్టపోయే పరిస్థితి ఉంది. కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వరి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా మిర్చికి ముప్పై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇది ప్రధానంగా చెప్పాం. రెండోది ఏంటంటే అన్నదాత సుఖీభవ అనేటువంటి దాన్ని నూటికి డెబ్బై శాతం భూమిని కౌలు రైతులు సాగు చేస్తున్నారు. కాబట్టి అన్నదాత సుఖీభవ అనేటువంటిది కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలి, వాళ్ళకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది కోరుతా ఉన్నాం. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కౌలు రైతులు గుర్తింపు కార్డు ఇవ్వాలంటే యజమాని సంతకం పెట్టాలి అని చెప్పేసి నిబంధన పెట్టాడు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మేము యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇస్తామని ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆయన ఇవ్వలేదు, ఏమైనా ఇవ్వలేదు, కౌలు రైతులు గుర్తింపు కార్డులు మాత్రం ఇవ్వట్లేదు, పంట రుణాలు ఇవ్వట్లా. అందుకని కౌలు రైతులు గుర్తింపు కార్డులు ఇవ్వాలనేటువంటి దాని మీద కూడా మేము కోరాం. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో అంటే లోకేష్ గారి నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి సమస్య వచ్చింది. పేదలకి ఇళ్ల స్థలాలు అందరికీ ఇస్తామని చెప్పి చెప్పాడు. మేము అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి మేము అందరం అర్జీలు పెట్టాం. దాదాపుగా నాలుగు వేల అర్జీలు తాడేపల్లి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అర్జీలు పెడితే ఆ అర్జీలకి రసీదులు ఇవ్వండి అని చెప్పేసి అడిగాం. మున్సిపల్ కమిషనర్ గారు ఏమంటారంటే మేము తాడేపల్లి టౌను మంగళగిరి టౌన్ ఇస్తాం కానీ తాడేపల్లి రూరల్లో మంగళగిరి రూరల్లో మాకు సంబంధం లేదంటాడు. మరి ఎవరికి సంబంధం? మీకు ఇచ్చాం, మీకు ఇచ్చినప్పుడు రసీదు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మాది. అందుకని ఈ రసీదులు అందరికీ ఇవ్వాలి. మేము లోకేష్ గారిని కోరేది ఏంటంటే మీరు అందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తా అన్నారు, ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నారు, పట్టణాల్లో అయితే రెండు సెంటు స్థలాలు ఇస్తా అన్నారు. వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే మేము భవిష్యత్తులో ఆందోళన చేస్తాం. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయమని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కోరాం. వాటిని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు.
మంగళగిరి తెనాలి రోడ్డు విస్తరణ ఆపాలని కలెక్టర్ గారికి మేము విన్నపించుకున్నాము. చాలా ప్రాబ్లం, నూట పదిహేను మంది రోడ్డు మీద చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది మగ్గాలు, చేనేత పరిశ్రమ, ముస్లిమ్స్ బజారీ, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మా చేనేత బజారు, ముస్లిం బజారు అన్నీ ఆపాలని మేము కోరుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం.
మీరు లోకల్గా ఎమ్మెల్యే ప్లస్ మినిస్టర్ లోకేష్ని కలవలేదా ఈ సమస్య?
మేము లోకేష్ గారికి అపాయింట్మెంట్ అడగడానికి వెళ్ళాము, ఇవ్వలేదు. అది
మాది మంగళగిరి తెనాలి రోడ్డు అండి. ఆ తెనాలి రోడ్డు వంకర్లు తిరిగిన తెనాలి రోడ్డు, అది అసలు ఇరవై అడుగుల రోడ్డు. ఇంతకుముందు ఇరవై అడుగుల రోడ్డు, నలభై అడుగుల రోడ్డు చేయడానికి మా ప్రతి ఒక్కళ్ళకి ఒక లెటర్ ఇచ్చారు. ఆ విధంగా నలభై అవుతుందని చెప్పి మా సోదరులు కొంతమంది ఉన్న షాపులు పడగొట్టి ఈ వెనక్కి వెళ్ళిపోయి పది అడుగులు వదిలేసి వెనక్కి కట్టుకున్నారు. ఇప్పుడు అర్ధరాత్రి మాకు తెలియకుండా అది నలభై కాదు అరవై అని చెప్పి మా కొత్త రూల్స్ ఒకటి తెచ్చారు. ఈ అరవై రోడ్డు రోడ్డు చేయడం వల్ల మేము చాలామంది బజారు పాలవుతున్నాం. అదికాక మెయిన్ సమస్య అండి, అదే రోడ్డులో ముస్లింలు గౌరవంగా భావించే ఖబరస్థానం ఉందండి. అరవై రోడ్డులో దానిలో కూడా మార్కింగ్ చేశారు. అది చాలా సమస్యమైన విషయం. కాబట్టి మా తెనాలి రోడ్డుని మేము కూడా ఇవ్వడానికి ఇష్టమే, కానీ కొంతమంది తీసుకొని అందరినీ మేము తెనాలి రోడ్డులో ఉండేటట్టు చేసి డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ విషయాన్ని తెలియజేయడానికి మేము ఈరోజు Guntur వచ్చాము.
నా నేను చిన్నప్పటి నుంచి చేనేతలో నేను చిన్నప్పటి నుంచి ఈ చేనేతలో ఉన్నామండి. మేము మా మా చేనేత వృత్తే ఆధారం చిన్నప్పటి నుంచి కూడా. నేను దాదాపుగా మా తాతల గారి నుంచి వస్తున్నది మా వృత్తి విధానం. అదిగాక మంగళగిరిలో మేము ఆ రోడ్లోనే మా చేనేత కూడా అక్కడే మేము జీవనాధారం మా జీవనాధారం అంతా అక్కడే చేస్తున్నామండి. ఇప్పుడు మన గవర్నమెంట్ వారు అరవై అడుగుల రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి ప్రతిపాదించారు. అరవై అడుగుల రోడ్డు చేస్తే మా షాపు ఇల్లు మా మొత్తం పోతుందండి. అది కాక నేను చిన్నప్పటి నుంచి కూడా చేనేత తయారీదారు నేను. అంటే నేను ఒక్కనే కాకుండా నా కింద ఒక యాభై మంది పనివాళ్ళు వేవర్స్ ఉన్నారు. వా నేను కనుక నా జీవనాధారం కోల్పోతే నాతో పాటు యాభై మంది పైగా వాళ్ళు కూడా రోడ్డున పడతారు. కాబట్టి దయచేసి దీని గురించి మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చాము. ఇంతవరకు ఏమీ పట్టించుకున్న ఇది లేదండి. మేము లోకేష్ గారికి కూడా అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తే మాకు ఇవ్వట్లేదండి. మరి అందుకని ఇప్పుడు ఈ రోజున మేము ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి మా బాధలు విన్నవించుకోవడానికి వచ్చామండి. మరి వారన్నా దయచేసి కరుణించి మాకు ఒక మంచి దారి చూపిస్తారనే ఆశతో ఉన్నామండి.
ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలని Ycp Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం ఏటి అగ్రహారం నాలుగో లైన్లో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని అంబటి ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ సంతకాల సేకరణ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. సంతకాల సేకరణ పూర్తయిన తరువాత గవర్నర్కి పంపుతామని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరించాలని Guntur నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు అధికారులను ఆదేశించారు. జీఎంసీ కౌన్సిల్ హాల్లో సోమవారం dial your commissioner P G R S కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు డయల్ your commissioner కి ఇరవై ఐదు, అదేవిధంగా పీజీఆర్ఎస్ కు ముప్పై తొమ్మిది ఫిర్యాదులు అందాయని కమిషనర్ తెలిపారు. అధికారులు, సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు. Guntur బృందావన్ గార్డెన్స్ లోని ఎన్టీఆర్ స్టేడియంలో open mister Andhra state level body building championship అట్టహాసంగా జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి బాడీ బిల్డర్లు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉత్సాహంగా పోటీల్లో పాల్గొని తమ మజిల్ పవర్ను ప్రదర్శించారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ రాఘవ శర్మ అతిథిగా హాజరై విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. అసోసియేషన్ సభ్యులు, సీనియర్ బాడీ బిల్డర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
I'm very delighted అదే ఈ టైంలో ఇక్కడ ఉండటం అనేది, because మీకు తెలుసు కదా, మేమంతా హాస్పిటల్లో ఉండటం, పేషెంట్స్ చూడడం, ఇంత హెల్దీ పీపుల్ చూడటం అంటే మాకు కూడా బాగా ఇన్స్పిరేషన్గా ఉంది. The way they are showing their body and their muscles, it's really an inspiration you know for the people to go for this. And I don't not take much time. ఎందుకంటే ప్రతిరోజు మనం కొంత టైంని కొంచెం వ్యాయామానికి కానీ కొంచెం ఎక్సర్సైజ్ కానీ కేటాయించాలి. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళకి టైం ఫ్యాక్టర్ అనేది చాలా టైట్గా ఉంది. Tight pressed for time everybody, student life దగ్గర నుంచి ప్రొఫెషనల్ పీపుల్ దగ్గర నుంచి అందరికీ. కానీ somehow everybody should make some time, at least పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు ప్రతిరోజు ఆరోగ్యం కోసం వెచ్చించి దానికి తగినట్టు ఎక్సర్సైజ్లు గైడెన్స్లో చేస్తే that will really good healthy society ఫ్యూచర్లో మనకి వచ్చే అవకాశం ఉంది. So please do some exercise every day. అంటే వీళ్ళంత ఫిట్గా వీళ్ళంత స్టేజ్కి రావాలంటే everybody it's not possible, but at least everybody should incorporate some amount of time for exercise.
సమస్యలు ఉన్నాయి, స్పందించి పరిష్కారం చేయాలని కోరుతూ పలువురు బాధితులు ఎస్పీ కార్యాలయానికి వచ్చారు. సోమవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు అర్జీలతో వచ్చి అధికారుల వద్ద తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఎస్పీ వకుల్ జిందాల్ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కారానికి భరోసా ఇచ్చారు.
వచ్చి జేకేఎస్ కాలేజ్ రోడ్లో ఉంటున్నానండి. పొలం అమ్మకానికి వస్తే ఎడ్లపాడులో పొలం ఉందంటే కొనుక్కోటానికి వెళ్ళానండి. వాళ్ళ దగ్గరకు పోతే కుదిరింది పొలము, కొనుక్కున్నామండి. అవి కొనుక్కున్న నాలుగైదు నెలలకి మళ్ళీ చేను కల్లి పోయి చూసుకుంటానికి పోతే దాని చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. విచారించితే అక్కడ వేరే వాళ్ళకి ఇంతకుముందు రెండు వేల ఎనిమిదిలోనే అమ్మేశారంటండి. వాళ్ళకున్న ఒకటి నలభై ఆరు సెంట్లే, నాకు రెండు అరవై ఒక్క సెంట్లు చేశారండి వాళ్ళ పొలం. అది ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి చేశారండి. ఆ డబ్బులు మొత్తం ఇచ్చేసానండి. ఇప్పుడు ఏమైనా అడిగితే మీ డబ్బులు మీకు ఇస్తామంటున్నారు. పొలం కానీ డబ్బులు కానీ ఏదైనా ఇస్తారని చూస్తున్నాము. ఇంతవరకు ఏమీ లేదండి.
ఎవరైనా బ్రోకర్ల ద్వారా వెళ్ళారా? డైరెక్ట్ పార్టీ?
బ్రోకర్ల ద్వారా బ్రోకర్ ద్వారా వెళ్ళామండి. అది
రిజిస్ట్రేషన్ చేశారా మీకు?
రిజిస్ట్రేషన్ నల్లపాడులో చేశానండి.
చేయించాను. పొలం మాకు ఇప్పించటం కానీ డబ్బులు కానీ ఇచ్చినా మాకు ఇబ్బంది ఏం లేదండి.
బ్రాడీపేట ఆరు బై పదమూడులో ఆహార ప్రియులకు అద్భుతమైన రుచులను అందించేందుకు hot and spicy food court అందుబాటులోకి వచ్చింది. Guntur నగర మాజీ మేయర్ కన్నా నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై ఈ ఫుడ్ కోర్టును ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ అందరి మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. ఫుడ్ కోర్టు నిర్వాహకులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రారంభోత్సవం సందర్భంగా విద్యార్థులకు ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నామని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
హాట్ అండ్ స్పైస్ చిన్న రెస్టారెంట్ అనేది బ్రాడీపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఇద్దరు స్నేహితులు కలిసి, వెంకటేష్, వెంకట్ అని ఇద్దరు కలిసి ఈరోజు రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ ఆదరించి అభిమానిస్తారనేది ఆశిస్తున్నాము. అదేవిధంగా భగవంతుడు కూడా వారందరూ ఉండి వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటూ వీరు మంచి ఫుడ్ అందిస్తారని ఆశిస్తా ఉన్నాం.
మన బ్రాడీపేట సిక్స్ బై ఫోర్టీన్ లైన్లో మనం కొత్తగా రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేసాం. Food court come restaurant. మన దగ్గర non veg, veg, veg snack items, biryanis, roti అన్నీ ఉంటాయి, veg and non veg. And మనకి స్పెషల్ కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఓపెనింగ్ సందర్భంగా ఈ త్రీ డేస్ కాంబో ఆఫర్ కూడా పెట్టాం. టూ ఐటమ్స్ కొంటే ఒక ఐటమ్ తీసుకునేది. అండ్ సూప్స్, పిజ్జా, బర్గరు అన్ని రకముల veg and non veg items అన్నీ దొరుకుతాయి మన దగ్గర. సో స్టూడెంట్స్కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ స్టూడెంట్స్కి మంత్లీ కార్డు కూడా ఉంది మన దగ్గర అవైలబుల్లో ఉంది. So monthly card, ten days card, twenty days card కూడా తీసుకోవచ్చు. అన్ని రకముల అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.